అన్న మామూలుగా జనాలు నిన్ను సైకో పిచ్చోడు అంటారు కదా, అసలు వాళ్ళు ఎందుకు అంటారు అని అనుకునేవాడిని, కానీ చూసాక నాకు కూడా అనాలనిపిస్తుంది అన్న.
నాన్నగారికి నాకున్న బాండింగ్ జనాలకి చూపిద్దామని నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్నగారు బాగున్నారా అని నా ప్రేమని బయట పెట్టా.
వీళ్ళు ట్రోలింగ్ చేసి వీడియోలు బయట పెట్టారు.
నాన్నగారి ఆత్మ కరెక్ట్గా రాత్రి ఒంటి గంటకి నా దగ్గరకు వస్తుంది. ఆయన నన్ను చూస్తాడు, ఏ పడుకునేవే నాతో రా అంటాడు.
ఎక్కడికన్నా పైకా?
కాదురా, పక్క రూమ్లోకి. కానీ నాన్న నోరు తెరిచి ఒక్క మాట నన్ను అడుగుతాడురా, అమ్మెక్కడా అని అడుగుతాడు.
ఏమని అడుగుతాడు అన్న?
కాళ్ళు చేతులు గజ గజ వణికిపోతాయిరా. ఆ బెల్ట్ తీసుకొని వెనక్కొట్టి నాకు బెండి తెస్తాడు రా.
మంచి పని చేస్తున్నాడు అన్న.
ఆస్తి ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగాడు. నాకు ఆస్తి సరిపోవట్లేదు నాన్న అన్న.
అప్పుడు మీ నాన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము సరిపోవట్లేదు, నా సొమ్ము సరిపోవట్లేదు అన్నాడు కదా
కరెక్ట్గా రా, నా పక్కనే ఉండి విన్నట్టు భలే చెప్పావురా. ఎలా రా ఇది?
అన్న. ప్రతిరోజు వస్తాడు అన్న నాన్న?
ఎప్పుడు వచ్చినా కూడా నేను లేస్తాను రా, అది నా బాధ్యత. కానీ నాన్నగారు ఈ మధ్య వస్తూ వస్తూ బాబాయిని కూడా తీసుకొస్తా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎక్కడ లేయాల్సి వస్తుందని నాలుగైదు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోమనుకుంటున్నా. ఆయన నిద్ర రావట్లేదు.
అన్న ఒక పని చేయన్న, బెడ్ పక్కన గొడ్డలు పెట్టుకొని పడుకో.
ఏంట్రా గొడ్డలంటే గుడ్ థాట్.